తర్వాత మాట్లాడబోయేటటువంటి వ్యక్తి మా కొద్దీ తెల్లదొరతనం అంటూ ప్రజా కవి గరిమెల్ల నిలదీస్తే మా కొద్ది జగన్ దొరతనం అంటూ నేత జనసేనాని గర్ణించారు సేహో లక్షణం అందుకే తెలుగు ప్రజల్ని పట్టి పీడిస్తున్న వైకాపా దుష్ట శక్తులను వేటాడేందుకు ఈ జనసేనాని కదిలింది ఒక బిందువుగా ఒక చుక్కగా చేరి సంద్రంగా మారింది పోరాట పావుట ఎగరవేసింది చేగువర పోరాటాన్ని నేతాజీ మనోధైర్యాన్ని అల్లూరి దేశభక్తిని భగత్ సింగ్ త్యాగాన్ని కొనికి పుచ్చుకున్న నాయకుడు ఎక్కడ నెగ్గారో కాదో ఎక్కడ తగ్గాలో కూడా తెలిసిన నాయకుడు ప్రజల కోసం తన సిద్ధాంతం కోసం ఎంతటి త్యాగానికైనా ఎంతటికి పోరాటానికైనా నేను సిద్ధమంటూ కదిలినటువంటి వ్యక్తి ద వన్ పర్సన్ హూ కెన్ నెవర్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నారు